ఇవ్వాలి మరణించిన వారసుల డ్యూటీలు వెంటనే ఇవ్వాలి. ఓల్డ్ వీఆర్ఏ వీఆర్ఏ డ్యూటీలు వెంటనే భర్తీ చేయాలి. ఖాళీ పోస్టులు వెంటనే ఆపాలి. అక్రమ అరెస్టులు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే వీఆర్ఏలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఆపాలి అక్రమ అరెస్టులు వెంటనే. ఓకే మిత్రులారా,
ఈరోజు వీఆర్ఏల పరిస్థితి చాలా దుర్భరంగా తయారైంది. అయితే గత ప్రభుత్వం హయాంలో వీఆర్ఏలను సర్దుబాటు చేసే విషయంలో ఇరవై వేల మందిని వారికి eighty one eighty five G O ప్రకారం పదహారు వేల మంది పైచిలుకు వీఆర్ఏలను వివిధ శాఖలను సర్దుబాటు చేస్తూ మిగిలిన విఆర్ మిగిలిన మూడు వేల తొమ్మిది వందల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎయిటీ వన్ ఎయిటీ ఫైవ్ జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. అయినా కూడా ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం గడుస్తున్నా మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. ఈరోజు మా మా తల్లిదండ్రులు అరవై ఒక్క సంవత్సరాలు పైబడి వారు మా మా తోటి వారికి అందరికీ ఉద్యోగాలు ఇచ్చి మాకు రాలేవని చెప్పి వాళ్ళు దిగులుతో గుండె వలిగి అనేక మంది చనిపోవడం జరిగింది. అయితే మా వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇస్తామన్నందుకు మా వీఆర్ఏ వారసులందరూ కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడంతో మేము ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే వా మా ఇద్దరు అన్నదమ్ములకు భూమి పైసలు ఇచ్చి మేము చాలా లాస్ అయ్యి ఈరోజు రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి మా మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అయితే నిన్న రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలవడానికి, మా గోస చెప్పడానికి మినిస్టర్ క్వార్టర్స్ వెళ్ళిన సందర్భంలో ఎక్కడికక్కడ మమ్మల్ని అరెస్టు చేసి నిర్బంధించడం జరిగింది. అయితే మాకు న్యాయం చేయాలని చెప్పి మేము ఆయనను దగ్గరకు వెళ్ళ వెళ్ళడమే పాపమా, మేము ఈ సమ ఈ మేము ఎలా బతకాలని చెప్పి మాట్లాడుతూ ముగిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ సమస్య పరిష్కరించాలని చెప్పి కూడా గత పదహారు నెలలుగా వీళ్ళంతా కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం కూడా వీళ్ళందరూ కూడా పదహారు వేల పైచీలకు వీళ్ళందరూ వారసులకు డ్యూటీలు ఇచ్చారు వీఆర్ఏలకు. కానీ మిగిలిపోయిన మూడు వేల ఏడు వందల మంది వీఆర్ఏలు ఈరోజు వారసులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఈరోజు డ్యూటీలు ఇవ్వకుండా ఈరోజు పన్నెండు నెలలు గడుస్తుంది. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటిదాకా సమస్య పరిష్కరించలేదు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఎట్లా ఉందంటే దున్నపోతు మీద వానపడడానికి ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇచ్చిన హామీలు కూడా అమలు చేయట్లేదు. ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేయని పరిస్థితి ఉంది. కానీ ఈరోజు వీఆర్ఏ సమస్య కూడా ఇప్పటికి పెండింగ్ ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వేల ఏడు వందల పైచీలకు వీఆర్ఏలు ఖచ్చితంగా అందరికీ వారసులకు డ్యూటీలు ఇవ్వాలి. ఎందుకంటే ఇదంతా గొంతెమ్మ కొరకు కాదు. ఇప్పటికే ఇరవై వేల పైచీలకు ఉంటే వాళ్ళ పదహారు వందల మంది పైచీలకు చేశారు. ఇంకా మూడు వేల ఏడు వందల మందిగా మిగిలిపోయారు. కాబట్టి వాళ్ళందరికీ ఖచ్చితంగా డ్యూటీలు ఇవ్వాలి. ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకోసమే నిన్న కూడా వీళ్ళందరూ కూడా మినిస్టర్ క్వార్టర్స్కు పోతే, రెవెన్యూ మినిస్టర్ కలవనికి పోతే కూడా ఈ ప్రభుత్వము రాజ్యాంగం పెట్టి ఈరోజు పోలీసులు పెట్టి అక్రమ అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఈ సరైన పద్ధతిగా హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి నిన్న అసెంబ్లీలో ఈరోజు అన్ని సమస్యల మీద ఎట్లా మాట్లాడి ఈరోజు పరిష్కారం చేస్తామని చెప్పారు. ఈ ఏరియాల సమస్యలు కూడా ఖచ్చితంగా ఈ రాబోయే అసెంబ్లీలో ఖచ్చితంగా మాట్లాడి జీవో ఇచ్చి అందరూ కూడా వారసులకు డ్యూటీలు ఇవ్వాలి. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున కింది స్థాయిలో పోరాటం చేసి అవసరమైన చలో అసెంబ్లీ ముట్టడించి ప్రభుత్వం మెడలు వంచి సమస్య పరిష్కరించే వరకు కూడా మేము ఖచ్చితంగా ఈ ఏరియాలో ఎంబడి ఉంటామని చెప్పి సిఐటియుగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వీఆర్ఏలు గతంలో గత ప్రభుత్వం ఏదైతే ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ కావచ్చు ఇవన్నిటి కూడా ఉండొద్దని గతంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అబ్జార్ప్షన్ చేసింది. అదేవిధంగా వీఆర్ఏలకు వాళ్ళ అర్హత బట్టి ఆ పే స్కేల్ను ఫిక్స్ చేస్తూ వాళ్ళంతా కూడా అబ్జర్ప్షన్ చేయాలని దాదాపు ఇరవై వేల పైచిలుకు ఉన్నటువంటి వీఆర్ఏలో గత ప్రభుత్వమే పదహారు వేల చిల్లర వీఆర్ఏలను అబ్జార్ప్షన్ చేసుకుంది ప్రభుత్వంలోకి. మిగిలిపోయిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి సంబంధించినటువంటి వీఆర్ఏ వారసులు వీళ్ళంతా అంటే వాళ్ళ వాళ్ళ తన్ వాళ్ళ తండ్రులు వాళ్ళ తాతలు తరతరాలుగా ఈ గ్రామ సేవకులుగా తరతరాలుగా పనిచేసిన ప్రభుత్వంలో ప్రభుత్వానికి అంటే ఆ గ్రామంలో ఒక పోలీస్ వాళ్ళలాగా వివరించిండ్రు. నాకు కూడా ప్రత్యేకంగా మా ఊర్లో కూడా మా దగ్గర ఉండేవాళ్ళు వీళ్ళు వీఆర్ఏలు. ఊర్లో ఎవరు ఏ అధికారి వచ్చినా కానీ ఆ అధికారికి ఆ మొత్తం కూడా ఆ గ్రామంలో ఉండే పరిస్థితులు అందరూ కూడా తెలియజేసే దాంట్లో వీఆర్ఏలు ప్రముఖమైనటువంటి పాత్ర నిర్వహించారు. అయితే చాలా గప్పాలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నో హామీలు ఇచ్చిండు. ఆయన ముఖ్యమంత్రి కావడం కోసం ప్రజలకు ఆచరణ అయితే కావని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. ఆ ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి గారిని నేను ఏమంటున్నా అంటే, గతంలోనే ఇట్లా వీఆర్ఏలు అంతా కూడా ధర్నాలు చేస్తే నువ్వు టెంట్ల కిందకి పోయినావు, వాళ్ళకి టెంట్ల కిందకి పోయి చెప్పినావు ఈ ప్రభుత్వం జీవో ఇచ్చింది మేము అమలు చేస్తాం, మేము అందరికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినావు. కానీ ఏమైంది, నీ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. పద్నాలుగు నెలల కాలంలో ఈ వీఆర్ఏలు మీకు గుర్తుకు రాలేరా? ఈరోజు వీఆర్ఏలు అంతా కూడా పాపం పెద్దవాళ్ళు నిన్న వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా నిన్న మొన్న పోయి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి ముందర పోతే అడగనికే పోయినరు, ఈ జీవో ఇచ్చినావు, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రభుత్వాలు జీవోలు ఇచ్చినప్పుడు అమలు చేయాల్సినటువంటి బాధ్యత నీకు ముఖ్యమంత్రిగా లేదా? నువ్వు మాట ఇచ్చినావు, నువ్వు అందరికీ మోసం చేసినట్టే వీఆర్ఏలకు చేస్తామంటే కుదరదు. ఎందుకంటే వీళ్ళు గ్రామంలో పోలీసు వాళ్ళ లెక్క. వీళ్ళు ఈరోజు నేను గ్రామంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని రానిచ్చే పరిస్థితి ఉండదు రేపు ఎన్నికల్లో. రేపు గ్రామాలకు వచ్చేటటువంటి ఎన్నికలు వస్తాయి, మీరు వస్తారు ఓట్ల కోసం. నీకు ఓట్లు వస్తేనే ప్రజలు గుర్తొస్తున్నారు, ఓట్లు వస్తేనే నీకు పథకాలు గుర్తొస్తున్నాయి. ఇప్పటి వరకు ఏ పథకం అమలు చేయలేవు. పోలీసు వాళ్ళను కూడా రోడ్డు మీద తెచ్చినటువంటి దరిద్రమైన చరిత్ర ఏ ముఖ్యమంత్రికి ఉందంటే అది రేవంత్ రెడ్డి గారికే ఉంది. కాబట్టి ఇప్పటికి మేము వీఆర్ఏల పక్షాన, ముఖ్యంగా వికారాబాద్ జిల్లాకు సంబంధించిన వీఆర్ఏల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందిని ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇవ్వాలి, వీళ్ళని వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వీఆర్ఏలు ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ, ఇంతకుముందు మైపాల్ గారు చెప్పినట్టు వామపక్ష పార్టీలే కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అందరు కూడా వీఆర్ఏల పక్షాన ఉంటారు. తప్పకుండా మీ మెడలు వంచి మీరు మంచి మర్యాదగా ఇస్తే సరిపోతుంది, మీకు గౌరవం ఉంటుంది. లేని పక్షంలో మీ మెడలు వంచి వీళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఈ పోరాటాన్ని కొనసాగించండి. మీ హక్కు, మీరు తరతరాలుగా మీకు వారసత్వంగా వస్తున్నటువంటి హక్కు ఇది. ఈ హక్కుని ఎవరో ఈ ముఖ్యమంత్రి కొన్ని రోజులు ఆపగలుగుతాడు కానీ ఎక్కువ రోజులు ఆపలేడు. మీ పోరాటం మొన్న చూసినాం, మహిళలు పాపం ఆరోగ్యం బాగాలేదంటే కూడా పోలీసు వాళ్ళని పెట్టి వాళ్ళనంతా ఈడ్చిడ్చి పడేస్తున్నారు. ఈరోజు ఆశా వర్గాలు జీతాలు పెంచుతామని సెక్రటరియట్ పోయి అడిగితే వాళ్ళని మన మహాభారతంలో చూసినాం వస్త్రాభారం చేస్తారని, కానీ పోలీసుల చేత వస్త్రాభారం చేపించిండు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ముష్టి గుద్దులు మహిళల మీద గుద్దిపిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇట్లా ఎవరికి న్యాయం చేయకుండా మొత్తం ప్రజల్ని, అన్ని వర్గాలని అన్ని వర్గాలని అన్ని ఉద్యోగులను మొత్తం కూడా మోసం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికన్నా ఈ వికారాబాద్ వేదిక నుండి మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే వీళ్లకు వెంటనే వారం పది రోజులలో నియామక పత్రాలు ఇవ్వాలి. లేని పక్షంలో మీరు పెద్ద ఎత్తున స్టేట్ వైడ్గా ప్రోగ్రాం పెట్టండి. మా రాష్ట్ర నాయకత్వాన్ని కూడా చెప్తాం, మా కేటీఆర్ గారు కూడా చెప్తాం, అందరూ కూడా మీకు మొత్తంగా సంపూర్ణంగా మద్దతు ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నా.
వీఆర్ఏ.
మాది మర్పల్లి మండల్, నా పేరు సంగమేశ్వర్. గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో కేసీఆర్ సార్ గారు మాకు మా నాన్నలు చేసిన వెట్టి చాకిరిని గుర్తించి ఈ యొక్క జీవో తేవడం జరిగింది. దానిలో భాగంగానే ఇరవై వేల ఐదు వందల పై చిలుకున్న ఉద్యోగాలను గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో ఆర్డర్స్ ఇచ్చింది పదహారు వేల ఏడు వందల యాభై నాలుగు మంది. మిగిలిపోయిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి ఎలక్షన్ రావడం వల్ల ఆగిపోయినాం. దానిలో భాగంగానే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వేల ఏడు వందల యాభై నాలుగు మందికి కేసీఆర్ హయాంలో ఇచ్చిన జీవో ప్రకారము ఆర్డర్స్ ఇచ్చిపోయింది గత ప్రభుత్వం. దురదృష్టవశాత్తు గవర్నమెంట్ మారింది. దానిలో భాగంగా మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది మేము మిగిలిపోయినాం. ఆ మిగిలిపోయిన మంది కాబట్టి పద్నాలుగు నెలలు ప్రజాప్రభుత్వం అని చెప్పేసి ఏదైతే చెప్పుకుంటారో గొప్పలు, ఆ ప్రజాప్రభుత్వానికే దానిలో ఉన్న మంత్రుల కాడికి నిన్న వినతి పత్రం మా సమస్య గురించి అని చేయనీకి పోతే వృద్ధులని చూడకుండా ముసలి వాళ్ళని చూడకుండా లాఠీ చార్జ్ చేసి తాళ్ళు అడ్డం పెట్టి నానా విభత్సం చేసి పోలీసులను అడ్డగించి విపరీతమైన మా అందరినీ కష్టాలు కలిసికట్టుగా మొత్తానికి మొత్తానికి మొత్తం ఎక్కడికక్కడ అరెస్టులు, విలేజ్ వైజ్గా మండల వైజ్గా ఎక్కడ దొరికిన వాళ్ళని అక్కడ డీసీఎంలో కుక్కి మా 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 ఉద్యోగాలకు అడ్డం చేసి పోలీసులను అడ్డం పెట్టి విపరీతమైన చర్యలు తీసుకున్నారు మా మీద. దానికి అగనిస్ట్గానే మేము ఈ సానుకూలంగా ఈరోజు చేయడం జరిగింది. ఇకనైనా సరే ఇప్పటికి ఇంత లేట్ అయింది, పద్నాలుగు నెలలు అయింది ప్రజాప్రభుత్వం వచ్చి. అదే ప్రజాప్రభుత్వం మాకు ఈ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది అతి తొందరలో మాకు ఆర్డర్స్ ఇస్తాడని చెప్పి ఆశిస్తున్నాం. ఈ ఆశించని ఎడల మా యొక్క రాష్ట్ర కమిటీ మేరకు మళ్ళీ మేము ఈ గవర్నమెంట్కి పోరాటం చేస్తామని మనవి చేసుకుంటున్నాం.
పోరాటం చేస్తారు. ఒక జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్.
ధన్యవాదాలు.
లోపల ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది, అందులోపల పదహారు వేల ఏడు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడు మిగిలిపోయిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతున్నాను. నాలుగో తారీఖు నాడు స్టేట్ పిలుపు మేరకు అన్ని జిల్లాలు మంత్రి పొంగులేటిని కలవడానికి వెళ్ళినాం. వెళ్తే అందులోపల మంత్రి పొంగులేటి కలవకపోగా పోలీసు వాళ్ళు అక్రమంగా మమ్మల్ని అక్కడ మెమోరాండం ఇవ్వడానికి మేము వెళ్తే అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లారు. వివిధ పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లి మహిళలను చూడకుండా, వృద్ధులను చూడకుండా వాళ్ళను కూడా బస్సులలో, వ్యాన్లలో ఎలాంటి అలా తీసుకెళ్ళిపోతున్నారు. ఈ విధంగా తీసుకుపోవడం మేము చాలా ఖండిస్తున్నాం. జిల్లా వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా, ప్రెసిడెంట్గా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు ఇంతకుముందే మనకు, మీకు ఉద్యోగాలు మేము ఇస్తాము, ఉద్యోగ భరోసా కల్పిస్తామని చెప్పి చెప్పారు. అదే చెప్పడమే కాకుండా మళ్ళీ మేము ఎన్నిసార్లు గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు ఎన్నోసార్లు ఎంతో మందికి వెళ్ళి కలెక్టర్లు కాకుండా, ఆర్టీఓలు కాకుండా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లకు కూడా ఎన్నోసార్లు మేము రిప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయినా కూడా మా మీద సానుకూలంగా స్పందించకపోవడంతో స్పందించకపోవడంతోనే ఈ ఈరోజు మాకు అక్రమంగా అరెస్ట్ చేయడానికి మేము ఈరోజు ఖండిస్తూ ఈ ఈ నిరసన ర్యాలీ అనేది చేయడం జరుగుతుంది. ఇకపై ఇప్పటికైనా సానుకూలంగా మా పైన ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరిస్తే ఓకే, లేదు అంటే ఇంకా ఉద్యమానికి కూడా వెనకాడబోమని మేము వికారాబాద్ జిల్లా నుంచి శ్రీకాంత్ చెప్పడం జరుగుతుంది.
వీఆర్ఏ వారసులు అందరూ వికారాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకొని నిరసన తెలపడానికి వచ్చిన వీఆర్ఏ సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. మందికి అప్పుడే ప్రభుత్వ ఉద్యోగులుగా నియమించడం జరిగింది. దాంట్లో మిగిలిపోయిన వారసులకు మూడు వేల ఏడు వందల పైచులకు అభ్యర్థులకు తర్వాత నియమిస్తామని చెప్పేసి జీవో జారీ చేసినందుకు ఆ ప్రభుత్వమే వచ్చే మన దాదాపుగా పద్నాలుగు నెలలు గడుస్తున్న ప్రభుత్వం మొండి వైఖరిని ఇంకా వీడలేదు. అదేవిధంగా నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే మా వీఆర్ఏ సోదరులకు అక్రమంగా అరెస్టులు చేసి మహిళలపై దాడి చేసి వాళ్లను వివిధ పోలీసుల స్టేషన్లకు తరలించడం జరిగింది. కాబట్టి నేడు మేమంతా వీఆర్ఏ వారసులకు మద్దతు తెలపడానికి వచ్చినాం. ఈ ఉద్యమం ఇక్కడితో ఆగదు. న్యాయపరంగా వాళ్లకు రావాల్సిన హక్కులను వాళ్లకు కల్పించి వాళ్లకు ఉద్యోగాల లోపల వెంటనే చేర్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆయన ఇచ్చిన హామీల లోపల ఒక హామీ కూడా అమలు చేయకుండా ప్రజలను ప్రజాపాలన ఈ పాలన అనుకుంటూ మభ్యపెడుతూ తిరుగుతున్నాడు తప్ప ప్రజలకు న్యాయం చేసే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేరు. కాబట్టి మేము ఇప్పుడే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అతి త్వరలో వీఆర్ఏ సోదరులకు వారసత్వపు ఉద్యోగాలు కల్పించి వెంటనే వాళ్లను విరమించుకోవాలని చెప్పేసి అంటున్నాం. లేనిచో ఈ ఉద్యమము వికారాబాద్ జిల్లా కేంద్రంలో మొదలుకొని స్టేట్ వైడ్గా దీన్ని ఉధృతం చేసి వాళ్లకు ఇంతకుముందు మా అన్నగారు సుబ్బన్న గారు చెప్పినట్టు, మైపాలన్న గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భారీ ఎత్తున నిరసన తెలియజేసి వాళ్ళ హక్కులను వాళ్ళకు కల్పించే విధంగా న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి తెలియజేస్తున్నాం.
వీఆర్ఏ.
మీడియా, ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం కేసీఆర్ గారు మాకు ఇచ్చిన G O eight one eight one ప్రకారం అందరికీ కొందరికి వివిధ క్యాడర్ ప్రకారం వాళ్ళకు జాబ్స్ ఇచ్చేసారు. మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది మాకు ఇంకా జాబ్స్ ఇవ్వలేరు సార్. మేము అందరికీ ప్రతి ఒక్క ప్రభుత్వ వారికి, ఐఏఎస్లకు, ఐపీఎస్లకు, ఐఏఎస్లకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు అందరికీ అప్లికేషన్ చేసినాం సార్. మా సమస్య అందరికీ తెలుసు ఇట్లా, కానీ అయినా కాలయాపన చేస్తారు మా గురించి. ఇకనైనా సీఎం రేవంత్ రెడ్డి సార్ ఇట్లా గత ప్రభు గత ఎనభై నాలుగు రోజులు సమ్మె చేసినప్పుడు ఇట్లా మాకు హామీ ఇచ్చిండు. ఇప్పటికైనా మా సమస్యలు గుర్తించి వెంటనే మాకు ఆర్డర్స్ ఇవ్వాలని మా యొక్క మనవి సార్.